హలో ఫ్రెండ్స్, మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యిందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు సంబంధించి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా అమౌంట్ అనేది వస్తుంది. సో ఆధార్ కార్డు లింక్ ఉంటేనే అమౌంట్ రావడం జరుగుతుంది. మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయ్యిందా లేదా, ఒకవేళ లింక్ అయితే ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యింది అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో అది ఎలానో చూద్దాము. ఫస్ట్గా ఏదైనా ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో N P C I dot O R G dot in అని టైప్ చేసి సర్చ్ చేయండి. మీకు ఇక్కడ ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో కొంచెం స్క్రోల్ చేసి వెళ్తే ఇక్కడ కన్జ్యూమర్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ లాస్ట్లో భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేస్తే మీకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో ఆధార్ మ్యాప్డ్ స్టేటస్పై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడున్న క్యాప్చా కూడా ఎంటర్ చేయండి. చెక్ స్టేటస్పై క్లిక్ చేస్తే ఓటీపీ అడుగుతుంది.
ఓటీపీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేస్తే ఇలా మీ ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయ్యిందో ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.